టాలీవుడ్ ఇండస్ట్రీలో మహేష్ బాబుకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఎలాంటి వివాదాల జోలికి వెళ్లకుండా తన పనేదో తాను చేసుకుంటూ ముందుకు సాగుతుంటాడు. ఫ్లాప్లు వచ్చినప్పుడు కుంగిపోకుండా, హిట్స్ వచ్చినప్పుడు పొంగిపోకుండా చాలా రిజర్వ్డ్గా ఉంటారు మహేష్. అయితే Mahesh Babu ప్లానింగ్ అందరికీ ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అసలు రాజమౌళితో సినిమా అంటే ఏ హీరోకైనా సరదాగా టూర్స్ వెళ్లే ఛాన్స్ రాదు. కానీ Mahesh Babu మాత్రం రీసెంట్గా ఫ్యామిలీతో షికారుకు వెళ్ళాడు. ఏ మాత్రం తీరిక ఉన్నా కూడా ఫ్యామిలీతో విదేశాలకు వెళ్లటం మహేష్ కి హ్యాబిట్ గా మారింది. రాజమౌళితో చేస్తున్న సినిమాకి కాస్త గ్యాప్ దొరకటంతో ప్రస్తుతం యూరోపియన్ దేశాలైన ఇటలీ, టస్కనీలో వెకేషన్ కి వెళ్ళాడు. మహేష్ తో పాటు నమ్రత, సితారా ఘట్టమనేని కూడా ఈ టూర్లో ఉన్నారు. ఈ ట్రిప్ కి బయలుదేరే ముందు Mahesh Babu విమానాశ్రయంలో తన పాస్పోర్ట్ ను కూడా చూపించాడు. ఇప్పుడు ఆన్ సెట్ నుంచి అద్భుతమైన ఫోటోలు షేర్ చేస్తూ ఫ్యాన్స్ కి మంచి కిక్ ఇస్తున్నాడు. Mahesh Babu family Rome visit తర్వాత టస్కనీ వెళ్ళింది. అక్కడి నుంచి లైవ్ ఫోటోలు షేర్ చేస్తున్నారు. ఈ వెకేషన్ కి వెళ్లే ముందు రాజమౌళితో SSMB 29 కి సంబంధించిన రెండు ప్రధాన షెడ్యూళ్లను పూర్తి చేశాడు మహేష్. ఏప్రిల్ చివరి నుంచి మూడో షెడ్యూల్ ని ప్రారంభిస్తాడని సమాచారం. ఓవైపు వృత్తిపరంగా ఎంత బిజీగా ఉన్నా కూడా కుటుంబ జీవితాన్ని బ్యాలెన్స్ చేస్తూ అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నాడు. రాజమౌళితో సినిమా చేశామంటే బందీ అయినట్టే. గతంలో ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్ వంటి వారు ఇంత సరదాగా బయట తిరిగింది లేదు. కానీ Mahesh Babu మాత్రం ఓవైపు రాజమౌళితో సినిమా చేస్తూనే మధ్యలో ప్రకటనలు, ఇంకోవైపు ఫ్యామిలీతో టూర్స్ సాగిస్తున్నాడు. ఇది కేవలం మహేష్ బాబుకి మాత్రమే సాధ్యమని ఆయన అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు.